ఎన్ని రోజులున్నా ఏదో ఒక రోజు వెళ్ళిపోవాలి కదా. సో నాకైతే వెళ్ళిపోయే టైం వచ్చింది. అంటే నేను పూణే వెళ్ళాలి. ఈ ట్రిప్ చాలా బాగా ఎంజాయ్ చేశాను, చాలా మెమరీస్ క్రియేట్ చేసుకున్నాను, చాలా మెమరబుల్ ట్రిప్ అని చెప్పాలి. నా బర్త్డే కూడా అయిపోయింది, కార్తీక్ హాలిడేస్ కూడా అయిపోయాయి. ఇంకో ఫోర్ డేస్ లో వాడి బర్త్డే ఉంది, అది పూణేలో సెలబ్రేట్ చేయాలి. ఈసారి స్కూల్లో ఫ్రెండ్స్ తో చేసుకోవాలని అయితే ఫిక్స్ అయ్యాడు. ఇంకా వాళ్ళ నాన్న కూడా పూణేలోనే ఉన్నారు కదా. నా బర్త్డే సిక్స్త్, వాడి బర్త్డే లెవెన్త్. సో మేము నైన్త్ రోజు స్టార్ట్ అయిపోదాం అనుకున్నాం. యాక్చువల్ గా ఎయిత్ రోజు వెళ్దాము అనుకున్నాము. మా తమ్ముడు లేదక్క నేను నైన్త్ రోజు వస్తాను ఉండు అన్నాడు. వాడిని బర్త్డే రోజు రమ్మంటే కుదరక రాలేదు. సో ఇంకా వాడి కోసం ఉన్నాను. వీళ్ళిద్దరూ నా తమ్ముళ్ళు. ఆల్రెడీ చాలా వీడియోస్ లో చెప్పాను, షేర్ చేశాను, వాడి పెళ్లి వీడియోస్ కూడా పెట్టాను. రాజేష్ అండ్ షణ్ముఖ్. అన్న తమ్ముడు అని వాళ్ళని మనం ఓన్ చేసుకోవాలి అంటే అన్న తమ్ముడే కాదు, ఫర్ that matter A relation అయినా ఒక పర్సన్ ని మనం ఓన్ చేసుకోవాలి అంటే బ్లడ్ రిలేషనే అయి ఉండక్కర్లేదు అని చెప్పి వీళ్ళని చూస్తే అర్థమైపోద్ది. నాకైతే ఒక్కోసారి అనిపిస్తుంది నాకు సొంత తమ్ముడున్నా ఇంత బాగా చూసుకునేవాడో లేదో అని. ఇలాంటి వాళ్ళు మన లైఫ్ లో ఉంటే అస్సలు వదులుకోకూడదు. I'm so blessed to have these kind of people. చలో చలో ఉంటాను మరి, మీరైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.